Revanth Adani, Davos में देखो, यूटी में देखो,
लंदन में देखो,
आगे भी देखो, पीछे भी देखो, इधर भी देखो, इधर भी देखो, चर्ला में देखो, वरंगल में देखो, रामन्नापेट में देखो, इधर भी देखो, कहाँ भी देखो।
हाय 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 हाय।
తల్లి తెలంగాణమ తను బెల్లామా గానమా, తల్లి తెలంగాణమ తను బెల్లామా గానమా, గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమా, తెలంగాణమ జనగానమా, తల్లి తెలంగాణమ తను బెల్లామా గానమా, ఎగిసేటి గోదారి ఎద మీద చంద్రహారం, ఎద మీద చంద్రహారం, ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందెరవళి, ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందెరవళి, ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందెరవళి, ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందెరవళి. పచ్చాని పూల కొండలు ఆ తల్లి మెడల దండలు, తెలంగాణమా తెలంగాణమా గానమా, గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమా, తల్లి తెలంగాణమ తను ఎల్లామా గానమా, తల్లి తెలంగాణమ తను ఎల్లామా గానమా. ఆ గిరుల మీద గిరులు ఆ భువన యాదగిరులు, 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 ఆ కోటలొరుస కోట ఆ వర్ధమాను కోట.
సమావేశాల్లో ప్రజా గొంతుకై రాష్ట్ర ప్రజల తరపున రాష్ట్రంలో నెలకొని ఉన్న అన్ని సమస్యల గురించి మాట్లాడతాం. అదే మాదిరిగా ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుర్మార్గపు ఆలోచన, దేశంలోనేమో అదానీ మంచివాడు కాదని ఇతర రాష్ట్రాల్లో ప్రచారం చేస్తూ, ఇక్కడ రాష్ట్రంలో మాత్రం రేవంత్ రెడ్డి అదానీ అలై బలై చేసుకుని ఏ రకంగా ముందుకు పోతున్నారో, ఏ రకంగా ఒకవైపు రాహుల్ గాంధీ ఢిల్లీలో, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లోనేమో అదానీ మీద దుర్మార్గ ప్రచారం చేస్తూ ఇక్కడ మాత్రం అదానీ మంచివాడు అన్నట్టుగా నటిస్తున్నారో, ఆ ద్వంద్వ ప్రమాణాలను కూడా ఎండగట్టడానికే ఈరోజు ఈ రకంగా అదానీ రేవంతు ఒకటై తెలంగాణ ప్రజలతో ఆడుతున్న నాటకాన్ని కూడా బయట పెట్టడానికే ఈ రకంగా మేము నిరసనగా ముందుకు పోతా ఉన్నాం.
పేరుకే అసెంబ్లీ పెట్టిండ్రు, కానీ ప్రజల గొంతుకైనటువంటి ప్రతిపక్షాన్ని అలౌ చేయట్లేదంటే మరి గవర్నమెంట్ భయపడుతున్నదని స్పష్టంగా అర్థమవుతున్నది. ఎందుకంటే ఇవాళ తెలంగాణ తల్లి మార్పు కావచ్చు, అదాని రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి బంధుత్వం కావచ్చు, వీటన్నిటి మీద ప్రతిపక్షాలు మాట్లాడతాయి కాబట్టి మాట్లాడకుండా అడ్డుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. సక్రమంగా జరగడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం, కానీ ప్రజల ఇష్యూస్ చెప్పొద్దు ప్రతిపక్షాలంటే ఇది అన్యాయం. చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇక్కడే మమ్మల్ని అరెస్ట్ చేసి పంపించడం అన్నది చాలా దారుణం. ఈ అరెస్ట్లను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. స్పీకర్ గారు మా సభా హక్కులు ఉల్లంఘిస్తున్నారని మేము భావిస్తా ఉన్నాం. చాలా దారుణం అండి. తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేసి చేతి గుర్తును మాత్రమే మిగిల్చడం అది తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ తల్లి అని చాటి చెప్తా ఉన్నారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. రేవంత్
బతుకమ్మ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా,
చేతి గుర్తు తల్లి వద్దురా, చేతి గుర్తు.
బతుకమ్మ తల్లి ముద్దురా.